రారా నా కొడక, నిన్ను కొట్టేదాకా నా పగ సలారదురా. నన్నే ఎమ్మడిస్తావా? నిన్ను మామూలు నిన్ను పాతాళానికి తొక్కేస్తారా? రా వెనకమట్రా, పోటా పోటీ ఇద్దరం కొట్టుకుందా. నువ్వా నేనా మిగిలిపోవాలా? ఈ బోయ కొట్టేది నువ్వా నేనా? నువ్వని ఉండాలా నేనని ఉండాలా ఈ గేమ్లో? అది nice nice OP gameplay మా, ప్యూర్ రెడ్ నెంబర్స్ మళ్ళీ మామూలుగా కాదు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మామ. ఎనిమిది దండి ఉన్న చోట దిగుదాం మామ. మన ర్యాకెట్ లాంచ్ డ్రమ్స్ని లాంచ్ చేసినాం మనం. గన్స్ గన్స్ మంచి మంచి గన్స్ కావాలి మనకు. యూఎంపీ దొరికింది, భయం లేదు. ఇంకొక లాంగ్ రేంజ్ గన్ అయితే మనకు సరిపోతుంది నాకు తెలిసి. మా లాంగ్ గన్ ఒకటి తీసుకో మామ. ఏకే దొరికింది. ఇంకా రా, ఎవడెవడు వస్తాడు చూద్దాం. కమాన్ మామ, సిప్ ఎక్కువ సిప్ సిప్ అనుకుంటూ పోవాలా. అడ్డం వచ్చిన నేసేస్తా ఖచ్చితంగా, ఉన్న ఒకటి నేస్తా. ఎన్ని దొరికినాడు, దొంగ దొరికినాడు. దొంగ కూర్చుంటావా? కూర్చో, దాపెట్టుకుంటా, దాపెట్టుకో. ఇంకా ఏడు ఈ బొక్కలు కూర్చుంటావా? కూర్చో, నేను పాట పాట తిరిగి మరీ కొడతా. రా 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 రా. కార్ బైక్ వేసుకుని పోతున్నాడు కొడుకు, తట్టుకోలేకుండా మన ఫైర్కి లేదు, బగ్గి లేదు, వాడు లేడు నాకు తెలిసి. వాడు బగ్గి లేదు, వాడు లేడులే, కొట్టేసి వెళ్ళిపోయినాడు, భయపడినాడు వాడు. బైక్ వేసుకొని ఎటు పడితే అటు వచ్చినారు. ఉండవు అమ్మా, ఏ పడిపోతామమ్మా, వేసి వేసి. అది నైస్ నైస్ ఓపి. మా డ్యామేజ్ మొత్తం మెడికిట్ వేసుకోవాలి మా. మెడికిట్లు లేవు, ఏం గడవలు లేవు. మెడికిట్ ఖచ్చితంగా వేసుకోవాలి మనం. ఒక మెడికిట్ అయితే అప్పు కానీ తీసుకుందాం, మష్రూమ్స్ వేసుకుందాంలే మామ. కానీ ఎవడన్నా వస్తున్నాడేమో చూసి ఆడదాం. బోయ కొట్టాలి మామ, ఖచ్చితంగా బోయ కొడదామని ప్రిపేర్ అయినా నేను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మామ. బోయ కొట్టడానికి ఎగ్జాక్ట్లీ ట్రై చేస్తా, ఖచ్చితంగా బోయ కొట్టాలని ట్రై చేస్తున్నా. మనకు మంచి గన్ను కావాలి మామ. ఒకటి థామ్సన్ వద్దు కానీ మనకు P9 long range gun ఒకటి కావాలమ్మా. P90 దొరికినా పర్లే మనకు. ఓహో ఓహో, ఇంకొక దొంగ. ఎనిమి ఎనిమి ఎనిమి, నన్ను చూసి కూడా నువ్వు ముందుకు దుంకేస్తావా? ఆనే ఉండు, ఆనే ఉండు, కదలాకు. ఉంటావా లోపల పవలాల. వేసి వేసి కొంచెం ఉండు మామ. నీకు ఆంటీ అంకులేనా? ఆంటీ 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 ఉండేది ఆంటీ, లూట్ తీసుకురా ఆంటీ కాడ. మెడికిట్ దొరికినాయిలా, చాలు చాలు. ఈ మాత్రం లూట్ చేసుకుంటే ఎవరు నచ్చినా చేసుకుంటా. కమాన్ మామ, మిద్దెక్కి చూద్దాం ఎవడెవడు ఉన్నాడో.
ఎవరి చోట అంత బచ్చినాయలు ఒక్కడు కూడా లేడా? మళ్ళీ ఎవరైనా వచ్చి మనల్ని కొట్టేస్తే స్పాట్లో చచ్చిపోతాం, ఎందుకంటే ఆల్ యాక్టివ్ లేం కాబట్టి. ఓహో, ఇదే అవుతుంది. ఎనిమి అనుకున్నా నేను, భయపడినా మామ, ఎనిమి అనుకుని చాలా భయపడినా. ఒక్కసారి షాక్ అయినా, ఏ ఎవరు ఎనిమి ఉన్నారు ఈడ అని. కమాన్ షిప్పుని వెళ్ళిపోదాం మళ్ళీ మళ్ళీ అదే ప్లేస్కి. ఎవడున్నాడో చూద్దాం, ఉంటే వేసేసడమే మళ్ళీ మామూలుగా కాదు. ర్యాకెట్ వేసుకొని వస్తున్నా కానీ సిప్పు మీద వస్తున్నా, సిప్పు మీద రారా. హెల్మెట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఎనిమి కావాలి మనకు. వేరే ఒక్కటి దొరకరారా ఎనిమి, దాపెట్టుకున్నారే రా, కనపడాలిరా. ఎవడో ఒకడు వచ్చినాడు వచ్చినాడు వచ్చినాడు, ఎనిమి ఎనిమి వచ్చినాడు. హెడ్ హెడ్ లేపాలి మామ, హెడ్ హెడ్ అన్ని నంబర్లు రెడ్ రెడ్ నంబర్లు హెడ్ కొడాల, రెడ్ నంబర్లు హెడ్ కొడాల. రా మామ, రెడ్ నంబర్లు హెడ్ కొడతాయిరా. యా పక్కన అబ్జర్వ్ చేద్దాం, లెఫ్టా రైటా? కుదరలే మామ. ప్లానింగ్ బ్యాక్ సైడ్ ఎవడో కొడుతున్నాడు మనకైతే. కనపడలే మామ, వాడు ఏడున్నాడా బా. పోన్లే మామ, ఈ పక్క నుంచి అటాక్ చేద్దాం. వేసేస్తా ఖచ్చితంగా వాడిని, తప్పదు వాడిని వేసేయాల్సిందే. లేడు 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 మామ, ఎవడో వచ్చినట్టున్నాడు నాకు కనపడుతున్నట్టు. ఆహా ఆహా, ఓహో ఓహో, వేసి బామా డ్యామేజ్ బాగా అయింది. మెడికిట్ కావాలి మనకు. ఉన్నాయిలే 4 ఉన్నాయిలే, భయం లేదు. కానీ వస్తా మళ్ళీ అదే దాని మీదే వస్తాను. నన్ను డ్యామేజ్ చేసినట్టు కాదు, నేను కిల్లు చేయండి నేను ఈయనను. ఏ రారు నా కొడక, నేను కొట్టేదాకా నా పగ సలారదురా, నన్నే ఏమడిస్తావా? నేను మామూలు నేను పాతాళానికి తొక్కేస్తారా? రా వెనకమంటరా, పోటా పోటీ ఇద్దరం కొట్టుకుందా, నువ్వా నేనా మిగిలిపోవాలా? ఈ బోయ కొట్టేది నువ్వా నేనా? నువ్వని ఉండాలా నేనని ఉండాలా ఈ గేమ్లో? అది nice nice OP gameplay మా, ప్యూర్ రెడ్ నెంబర్స్ మళ్ళీ మామూలుగా కాదు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మామ. లూటే లేదు ఇక్కడ, కానీ లూట్ లేదు కానీ ఎనిమిది ఆడున్నారబ్బా, ఎతకాల దొరుకుతారు. Nice nice OP gameplay మామ, ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్.
లూటు బుల్లెట్లు కావాలి మనకు కొద్దిగా. బుల్లెట్లు ఖచ్చితంగా దాన్ని ఉండాలి, ఎందుకంటే మనం ఫైర్ బాగా చేస్తాం కాబట్టి, బుల్లెట్లు ఎక్కువ వాడతాం కాబట్టి. ఇంకా ఎనిమిస్ ఏడున్నారు? ఏయ్, ఏమైంది? ఎవడో left side, right side, right side ఎవడో ఉరుకుతున్నట్టు నాకు అనిపిస్తుంది. మ్యాప్ తిప్పుకుంటు లేదు. కమాన్, ఒకడు ఎవడున్నాడు? మన ఇటు పక్కనే దొరికితే మనకు దొరుకుతారా ఎనిమిస్? దొరకరు రా మామ, వెళ్ళిపోవాలి. జోన్ రాకముందుకే కిల్లులు కొట్టేసుకోవాలా. ఎన్ని కొట్టినా? పెద్దగా ఏం కొట్టినట్టు లేదు. ఎనిమిస్ కూర్చుంటే వెళ్ళిపోవాలా. కమాన్, జోన్లోనైనా బతుకుతాం లేదు, భయం లేదు. కానీ జోన్లోనైనా బతికి. ఏయ్ bike bike enemy, bike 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 పోనీ పోనీ. ఈడి వరకే ఉంది మనది. స్టాప్ అయింది మామ, మన బస్ స్టాప్ వచ్చింది. వాడు అన్లిమిటెడ్గా వెళ్ళిపోతున్నాడు, వాడు ఆగట్లేదు. ఉన్నాడు ఆడు నాకు తెలిసి. ఏహే ఏసి ఏసి మామ, రెడ్ నెంబర్లు వాడాలి మా, రెడ్ నెంబర్లు, రెడ్ నెంబర్లు కొట్టేద్దాం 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 కొట్టేద్దాం. కనపడాలా కనపడాలా? ఏది మరి ఈ రకంగా వేసుకుంటామా? కానీ కానీ కొట్టేద్దాం, భయపడేది లేదు. కానీ ఎవడో ఇంకొకటి వెళ్ళా. నువ్వు ఏడ దాక్కుంటావు నాకు తెలుసు, నాకు అర్థమైంది. ఆడున్నావా? ఉన్నావాడా? మా పైకి ఎక్కితే కనపడతాము, పైకి పోదాం. మాకు ఉంటాడు నాకు తెలిసి, ఎక్కడ లేడు కానీ అక్కడనే ఉంటాడు. కొద్దిగా వెయిట్ చేద్దాం. లెఫ్ట్ సైడ్ లేదు, రైట్ సైడ్. పైన పైన ఏం చేస్తున్నావురా? నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు? పన్నాడులే, పన్నాడు పన్నాడు పన్నాడు. అయిపోయా. మళ్ళీ లేస్తావా? లేచే అవకాశాలు లేవు. మెడికల్స్ లోడు దండి ఉన్నాయి కానీ సుమారు పెట్టుకున్నాడు. జోన్ వచ్చింది మామ. ఓహో ఓహో, యమ్మా యమ్మా యమ్మా, వచ్చింది కొడుకు, వచ్చిండు కొడుకు, వచ్చిండు వచ్చిండ్రు. మెడికిట్ మెడికిట్ వేసుకొని పడిపోతాం. కానీ కానీ అది నైస్ నైస్. కొట్టేసి మామ, కొట్టేసి. ఏమా జోన్లు ఉన్నాం, జోన్లో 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 చేస్తాం. మెడికిట్ వేసుకోవాలి మామ. దగ్గరికి అయింది మనకు. నమ్మ బతుకుతాం లేదో కూడా నమ్మకం తరిగి.
కొడుకు ఎనిమిస్ కొట్టినప్పుడే వచ్చినాడు వాడు. కానీ మామ వాడిని వేసేయాలి, వాడిని ఉంచకూడదు దాన్ని కొడుకు నన్ను. పద టక లుచ్చాను వాడు కొట్టేస్తాడా మనల్ని? వదిలే ప్రసక్తి లేదు పా. కమాన్, ఇదెక్కి వెళ్ళిపోదాం. Nice nice. Car కావాలా బైక్ కావాలంటే అయ్యే పని కాదు. ఇంకొకటి నెక్స్ట్ స్టెప్ కూడా ఉంది మనకు రెడీగా. అది ఎవరు మనకన్నా ముందర వచ్చి నిలబడేది ఈడ. మళ్ళీ వెళ్ళిపోతుంది జోన్లోకి. రా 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 రా, రెడీ ఉన్నారా నీ కొరకే. నీకు ఏసై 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 నా కొడుకు ఏసై. ఈడు కాదులే మనోడు, ఇంకొకడు ఇంకా ఉన్నాడు ఆడి చెత్త నా కొడుకు. లూట్ చేసుకున్నావు. రిపేర్ కిట్ వేసుకున్నాం కదా, ఇంకా వాడిని భయం లేదు. కానీ ఏమున్నాయి లూట్ చేసిన వాళ్ళు? ఏసై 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 పడే ఏయ్ ఏయ్ ఏయ్, ఏం చేస్తున్నావు మామా? ముగ్గురమే ఉన్నాం, కొడితే వాడిని చాలా సులువుగా కొట్టాలనుకుంటున్నాం, అందువరకు తప్పించుకుంటాం, లేదంటే దెబ్బ మనకు పడిపోతుంది. వేసి అబ్బా కనెక్ట్ కాలే మామ, కనెక్ట్ కాలే, కనెక్ట్ కాలే. మెడికిట్ వేస్తుంది, మెడికిట్. గ్రనేడ్ పెట్టినా యా, గ్రనేడ్తో చంపిండు కొడుకు ఈడు. బోయ కొడదాం అనుకున్నా కానీ మిస్ అయింది మామ. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మామ. ఎవడు కొడుతున్నాడు? ఈ నోపు నా కొడుకులు ఎక్కడ ఉన్నాడు మామ? ఈ నోపు దాని చేతిలో పడిపోయినా మనం ఇంతమందిని కొట్టేసి. చూద్దాం, ఈడైతే బతకడం నాకు తెలుసు, ఎందుకంటే గేమ్ ప్లే చాలా వరస్ట్గా ఉంది. ఈ ఆడ నుంచి కొడుతున్నారు, ఆడ కొట్టి ఈడ కొడితే ఎంతమంది ఎనిమిస్తున్నారు? ఇద్దరే కదా. గన్ను వదిలిపెట్టేదే లేదు వాడు కొడుకు. గ్రానైట్కి తెచ్చిన, లేదంటే అప్పుడే కొట్టేస్తున్నాం వాడిని. ఓకే, అనవసరంగా పోయి కొట్టుకున్నాను. పోనీరా బాయ్, నువ్వు కొట్టే కొట్టడానికి ఒక్కడే కదా ఉండేది, కొట్టేయకూడదా? ఎవరు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి బ్రో ప్లీజ్. రా మామ రా, కమాన్. ఏం చేస్తారులే, ఉంది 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 ఈయనకుంది నాకు తెలిసి. రా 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 రా, పడింది దెబ్బ. Please like.